Asia cup రెండు వేల ఇరవై ఐదు కోసం భారత జట్టును అజిత్ అగార్కర్ నేతృత్వంలోని బీసీసీఐ సెలక్షన్ కమిటీ మంగళవారం ప్రకటించింది. ఈ జట్టు ఎంపికపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ జట్టుకు వైస్ కెప్టెన్గా శుభ్మన్ గిల్ను ఎంపిక చేయడంపై అందరినీ ఆశ్చర్యపరిచింది. అంతేకాకుండా ఈ కా ఈ టోర్నీకి స్టార్ ప్లేయర్ యశస్వి జైస్వాల్, Shreyas iyer ను ఎంపిక చేయకపోవడాన్ని చాలామంది తప్పుపడుతున్నారు. ఈ నేపథ్యంలో సెలక్షన్ కమిటీపై భారత మాజీ క్రికెటర్ మదన్ లాల్ ప్రశ్నల వర్షం కురిపించారు. జైస్వాల్కు చోటు దక్కకపోవడం, హార్దిక్ పాండ్యాను వైస్ కెప్టెన్సీ నుంచి తప్పించడం తనని ఆశ్చర్యపరిచిందని మదన్ లాల్ అన్నారు. కాగా టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత భారత జట్టు వైస్ కెప్టెన్సీ నుంచి పాండ్యాను బీసీసీఐ తప్పించింది. టీ ట్వంటీ కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్, అతడి డిప్యూటీగా అక్షర్ పటేల్ను అజిత్ అగార్కర్ అండ్ కో నియమించింది. కానీ ఇప్పుడు మాత్రం సూర్యకు డిప్యూటీగా శుభ్మన్ గిల్ ఎంపిక చేశారు. దీనిని బట్టి భవిష్యత్తులో టీ ట్వంటీ పగ్గాలు కూడా గిల్ చేపట్టే అవకాశం ఉంది. యశస్వి జైస్వాల్ లాంటి అద్భుతమైన ఆటగాడు జట్టులో లేకపోవడం చూసి నేను షాక్ అయ్యాను. జైస్వాల్ ఆరంభం నుంచి ఫియర్లెస్ cricket ఆడుతాడు. అతడు టెస్టులో కూడా ఇదే తరహాలో బ్యాటింగ్ చేస్తున్నారు. సెలెక్టర్లు అతనికి విశ్రాంతి ఇచ్చారో లేదో కావాలని పక్కన పెట్టారో తెలియదు. అతడికి ఆసియా కప్ను ఎంపిక చేసి ఉంటే బాగుండేది. అదేవిధంగా హార్దిక్ పాండ్యాను వైస్ కెప్టెన్గా ఎందుకు తొలగించారో నాకు అర్థం కావట్లేదు. కానీ వైస్ కెప్టెన్గా గిల్ ఎంపిక సరైన నిర్ణయమే. ఎందుకంటే అతడు ప్రస్తుతం బాగా రాణిస్తున్నాడు. రాబోయే కాలంలో గిల్ మూడు ఫార్మాట్లో ఆడే అవకాశం ఉంది. మ్యాచ్ విన్నర్లు ప్రతి ఫార్మాట్లో ఆడాలి. Asia cup గెలిచే అన్ని అవకాశాలు భారత్కున్నాయని మదన్ లాల్ పేర్కొన్నాడు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పేజ్ని ఫాలో అవ్వండి. Thank you.